శాలువతో వారి మిత్రుడిని మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే ఆర్జేసీ కృష్ణ గారు ప్రముఖ విద్యా సంస్థలు వారు కూడా నెహ్రూ గారిని ఎంతో ఆత్మీయంగా సత్కరిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే చాలా మంది మిత్రులు ఉన్నారు. దయచేసి అందరికన్నా కూర్చుంటే నెహ్రూ గారి గురించి ఇంకా మరింత పరిచయ భాగ్యాన్ని, మీకున్నటువంటి పరిచయ భాగ్యాన్ని తెలియజేసిన అవసరం ఉంటుంది. బాబు సరే సరే ఆగమ్మా. మరి అలాగే ఇప్పుడు ప్రజెంట్ మన ముందు ఉన్నటువంటి శ్రీ కూరగల నాగభూషణం గారిని వారికి ఇక్కడ ఆహ్వానించి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. వారు నెహ్రూ గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని, బంధుత్వాన్ని తెలియజేస్తుందిగా కోరుచున్నాము. లాయర్ వెంకట్ గారు, మణికంఠ వెంకట్ గారు, హాస్య బ్రహ్మ, ఖమ్మం హాస్య బ్రహ్మ వారు కూడా వారి నెహ్రూ గారికి ప్రత్యేకంగా సరే.
ఈరోజు కత్తి నెహ్రు గారు పుట్టినరోజు సందర్భంగా లోనైనా బీసీలకి బాగా ఎక్కడికైనా పోవాలన్నా ఏదైనా చేయాలన్నా అందరిని కలుపుకొని ఈ పని చేస్తే మనం కొద్దిగా డెవలప్ అవుతాం, లేకపోతే లేదని వారు కానీ ఆర్జేసి కృష్ణ గారు కానీ వెంకన్న గారు కానీ ఇట్లా బీసీలందరూ కూడా బొమ్మ రాజేశ్వరరావు గారు మా మిత్రులందరూ కూడా కలిసి పనిచేసినాం. కానీ అందరం ఒక పేజీలో లేకపోయినా వారు చదువుకొని ఉన్నారు కాబట్టి ఈ పద్ధతిలో చేస్తే బాగుంటుందని గౌడ సంఘానికి కూడా ఒక 29 గుంటల జాగా ఈ మధ్య కాలంలో వచ్చింది. అంతకుముందు ఒక 5 గజాల స్థలాన్ని సంపాదించారు. అంటే వాళ్ళు ఐక్యతగా ఉండబట్టి సంపాదించగలిగారు. ఐక్యత ఎక్కడైనా ఏ క్యాస్ట్లోనైనా ఐక్యతగా ఉన్నప్పుడే ఏదైనా జరుగుతుంది. అది అందరూ కూడా మనం గమనించి అందరూ ఎక్కడ ఏది ఉన్నా కూడా కలిసి పని చేసినప్పుడు మనం ఏదైనా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఎవరు గారు లెక్కనే వారి దంపతులు ఎప్పుడూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.